bollywood నటుడు హ్రితిక్ రోషన్ మరియు Tollywood young tiger junior N T R ప్రధాన పాత్రలో నటిస్తున్న సినిమా వార్ టూ అత్యంత మంది ఎదురు చూస్తున్న యాక్షన్ డ్రామాలలో ఒకటి. అయన్ ముఖర్జీ దర్శకత్వం వహించిన ఈ చిత్రం ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున మంచిగా థియేటర్స్లో విడుదలకు సిద్ధంగా ఉంది. ఈ సినిమా టీజర్ మూవీపై భారీ హైప్ని క్రియేట్ చేసింది. మేకర్స్ ఇప్పుడు ఈ సినిమా ట్రైలర్ని విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా ట్రైలర్ రెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్ల రన్ టైంని కలిగి ఉండవచ్చు అని సమాచారం. తాజాగా ఇప్పుడు మూవీ మేకర్స్ ఈ సినిమా యొక్క ట్రైలర్ జూలై ఇరవై ఐదున విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నట్లు ఫిలిం సర్కిల్లో వార్తలు వినిపిస్తున్నాయి. రానున్న రోజుల్లో చిత్ర బృందం ఈ విషయంపై అధికారిక ప్రకటన చేయనుంది. కియారా అద్వానీ వార్ టూలో మహిళా ప్రధాన పాత్ర పోషిస్తోంది. వార్ టూ అనేది హ్రితిక్ రోషన్ యొక్క రెండు వేల పంతొమ్మిది స్పై థ్రిల్లర్. ఆదిత్య చోప్రా ఈ సినిమాని నిర్మిస్తున్నారు. యష్ రాజ్ ఫిలిమ్స్ ఈ చిత్రాన్ని హిందీ, తెలుగు భాషల్లో భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది.